Hello guys, welcome to my vlog the Shiva the beast rider. Present అయితే మనము Kanakanachamma temple ఈరోజు బ్రహ్మోత్సవం జరుగుతుంది. ఆది పద్నెట్టు బ్రహ్మోత్సవం అయితే జరుగుతుంది. సో అక్కడికైతే వెళ్తున్నాము. ఇది వచ్చేసి నాయనూర్ నుండి ఇంకొక ఒక టెన్ కిలోమీటర్స్ ఏమో వెళ్ళాల్సి వస్తుంది అనుకుంటున్నా, ఎగ్జాక్ట్ ఐడియా లేదు, బట్ అక్కడికైతే వెళ్తున్నాము ఈరోజు. అక్కడ వెళ్ళేసి మనం drone షాట్స్ ప్లస్ video అయితే తీసుకువస్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి వన్ ఓ క్లాక్ అయిపోతుంది ఆల్మోస్ట్. సో లేట్ అయిపోయింది స్టార్ట్ అయినా. ఈరోజు ఫుల్ ఫేమస్ అంట అక్కడ, సో అందుకోసం వెళ్తున్నాను నేనైతే. సో ఇక్కడ చూస్తుంటే ఇప్పుడు క్రౌడ్ వెళ్తున్నారు, ఇంతసేపు ఎవరు కనిపించలే నాకైతే. ఇక్కడ నుంచి నాకు చాలామంది క్రౌడ్ అయితే వెళ్తున్నారు, అంతా ఆడిపెట్టినట్టుకి కనకనాశం గుడి దగ్గరికి అయితే వెళ్తున్నారు. సో అక్కడికి వెళ్ళేసి వీళ్ళు బ్రహ్మోత్సవం కోసం అయితే వెళ్తున్నారు అనుకుంటున్నా. అందరూ ఆటోస్లో వెళ్తున్నారు ఇక్కడ చాలామంది. ఇక్కడ ఒక ఆటో వెళ్తుంది, ముందర ఒక ఆటో వెళ్తుంది. ఇక్కడ కావళ్ళే తీసుకెళ్తున్నారు చూడండి వీళ్ళు. సో ఇక్కడ ఇక్కడ ఏదో జాతర లాగా ఉంది, మొత్తం జనాలంతా ఉన్నారు ఇక్కడ. సో ఇక్కడ నుంచి రైట్ వెళ్తే వెళ్ళాలి నాయనూరుకి. నాయనూరు వచ్చేసి ఇక్కడ నుంచి సిక్స్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. అటు అక్కడ నుంచి కొద్దిగా ముందర వెళ్తే మనకు Kanakanachamma temple అయితే వచ్చేస్తుంది. సో అక్కడికే వెళ్తున్నాం ప్రజెంట్. అక్కడే ఈరోజు ఆ బ్రహ్మోత్సవం అయితే జరుగుతుంది, ఆడి పద్నెట్టు బ్రహ్మోత్సవం. సో ఎవరికైనా రూట్ Location అంతా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసి ఉంటా రూట్ అదంతా. సో కుప్పం నుంచి విజ్లాపురం రూట్లో వచ్చి కంగుంది రూట్లో వచ్చి ఇక్కడ రైట్ తీసుకోవాలి నాయనూరు రూట్లో. ఆ తర్వాత స్ట్రైట్ ఒక seven to eight kilometres Nayanur వస్తుంది. ఆ తర్వాత అక్కడ నుంచి మళ్ళీ కొద్దిగా ముందర వెళ్తే మనం Kanakanachamma temple వస్తుంది. ఆడ ఒక రైట్ అయితే తీసుకోవాలి. ఆ Location కూడా వేస్తాను నేను video లో, రైట్ ఎక్కడ తీసుకోవాలని. సో ముందర ఒక బస్ అయితే వెళ్తుంది, ఇదే ఫ్రీ బస్సెస్ ఏమో తెలియదు. ఆడి పద్నెట్టు కోసం కుప్పం నుంచి Kanakanachamma టెంపుల్కి అయితే వెళ్తున్న బస్సెస్ అనుకుంటున్నా నేనైతే. ఇక్కడ ఫ్రంట్లో ఒకటి వెళ్తుంది, ఆల్రెడీ ఆపోజిట్లో మనకు ఒక బస్ అయితే అడ్డం వచ్చింది. ఒక కొన్ని బస్సెస్ అయితే వేస్తారంట as per Kuppam diaries information ప్రకారము.
బస్సు ఇక్కడ ఎక్కాలంటేనే కష్టం, ఫుల్ లైక్ ఘాట్ సెక్షన్ లాగా ఉంది ఈ రోడ్డు. ఫుల్ అడవి మధ్యలో చాలా రోడ్ డేంజర్ రోడ్ ఇది. సింగిల్ చిన్న లేన్ రోడ్ కాబట్టి కొద్దిగా నిదానంగా వెళ్ళాలి. బస్సు లారీలు అట్లాంటి వాటి వెనకాల వెళ్ళేది చాలా డేంజర్, కొద్దిగా నిదానంగా వెళ్తే మంచిది. చూడండి ఈడ అతను రైట్ ఫుల్ రైట్ వెళ్ళి కట్ చేస్తాడు కాబట్టి సడన్గా ఆపోజిట్లో ఎవడన్నా వచ్చినాడంటే అంతే. సో ఇట్లా ఆఫ్ రోడింగ్ చేయాల్సి వస్తుంది వాళ్ళు కూడా. ఆల్మోస్ట్ నాయనూరు దగ్గర దగ్గర అయితే వచ్చేసినాము. బస్ ఆయన సైడ్ ఇచ్చేసినాడు మనకి వెళ్ళమని, సో మనం సైడ్ తీసుకొని వచ్చేసినాం. సో ప్రజెంట్ నాయనూరు అయితే రీచ్ అయిపోయినాము. ఇది నాయనూరు. ఇక్కడ నుంచి ఇంకొక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ అనుకుంటున్నాం మనం వెళ్ళాల్సిండేది. సో ఇక్కడ జనాలంతా వెయిట్ చేస్తున్నారు ఆడి పదినెట్టు కోసం Kanakanachamma temple కి వెళ్ళేకి. బస్సు వస్తుంది వెనకాల, ఎక్కండి. మొత్తం ఫారెస్ట్ ఏరియా. వర్షం పడిందంటే ఈ Location మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది చూడడానికి. ఈ లోపల అడవి లోపల వెళ్తే ఇంకా బాగుంటుంది, బట్ ఒక్కడే వెళ్ళడం అంటే రిస్క్ కొద్దిగా అడవుల్లో. ఎవరన్నా పా జతలో ఒక ఇద్దరు ముగ్గురన్నా ఉంటే భలే explore చేయొచ్చు మనం కుప్పం చుట్టూరా. చూస్తాం ఎప్పుడు ఇట్లాంటి ట్రెక్కింగ్ చేయాలి అడవి లోపల అని నాకు చాలా ఆశ. కోతులు ఉన్నాయి ఇక్కడ, చూస్తాం. కానీ అయినంత వరకు explore చేస్తున్నాను, ఇంకా చాలా explore చేయాలని ఆశ. లోపల ఇట్లా అడవి లోపల వెళ్ళి అట్లాంటి కొండల పైన ఎక్కి వీడియోలు తీయాలి అని. చూడండి ఎంత బాగుందో ఈ Location అసలు. ఒకలాగా రోడ్లు చూడండి, ఈడ మధ్యలో రెండు పెద్ద కొండను కట్ చేసి దాని మధ్యలో రోడ్ వేసినారు. ఇక్కడ ఎంత కష్టపడి ఉంటారు ఇట్లాంటి రోడ్లు వేయడానికి. ఇక్కడ ఇట్లుందంటే ఇంకా లదాఖ్లో ఊహించుకోండి, అంతంత పెద్ద కొండల్ని కట్ చేసి వాళ్ళు రోడ్లు వేస్తా అన్నారు. మన కుప్పం దగ్గరలోనే ఇట్లా రోడ్లు వేసినారంటే ఇంకా అక్కడ వాళ్ళు ఇంకా ఎంత గ్రేట్. ఇది ఫుల్ ఘాట్ సెక్షన్ ఉంటుంది ఈ రోడ్డు. మన ముందర వాడు ఫోన్ video చేసుకొని వెళ్తున్నాడు. అన్నా ఫోన్ లోపల పెట్టి తోలన్నా.
ఫోన్ చేతిలో పెట్టుకొని బండి తోలడం అవసరమా? ఇట్లా మళ్ళా గోప్రో వేసుకున్నా, లేకపోతే అమౌంట్ వస్తుంది, ఫోన్ మౌంట్ అది వేసుకో పర్లేదు. సో అందరూ గుడి దగ్గరికే వెళ్తున్నారు, వెళ్ళేసి రిటర్న్ వచ్చేవాళ్ళు వీళ్ళంతా. వచ్చేసినాం, ఆల్మోస్ట్ నియర్ బై ఉన్నాము. ఇంకా ఇంకొక వన్ కిలోమీటర్ వెళ్ళేసి రైట్ తీసుకోవాల్సి. సో ఇక్కడ ఒక చెరువు అయితే వస్తుంది లెఫ్ట్ సైడ్లో, ఇది కూడా బాగుంటుంది. ఇది వర్షం పడి ఫుల్ ఓవర్ఫ్లో అయినప్పుడు అక్కడ రోడ్ చూపిస్తాను పదండి. అక్కడ అయితే ఓవర్ఫ్లో అవుతుంది వాటర్. అది టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ ఆ టైంలో ఫుల్ ఓవర్ఫ్లో అవుతుండే. ఆ టైంలో వచ్చింటి ఇక్కడికి. ఈ రోడ్ అంతా నీళ్ళతో నిండిపోయి ఉంటుంది ఫుల్, ఈ వాటర్ అంతా ఇక్కడ ఓవర్ఫ్లో అవుతూ ఉంటుంది. ఆ టైంలో మస్తు ఉంటుంది Location ఇక్కడ. నేను అప్పుడు నా దగ్గర D J I mini two pro drone ఉండే, ఆ drone లో వీడియోలు తీసుకున్నా with K T M R C three ninety. ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్ వెళ్ళినామంటే వానంబడి వచ్చేస్తుంది. ఇక్కడ ఒక చెక్ పోస్ట్ ఉంటుంది, స్ట్రైట్ వెళ్ళినామంటే వానంబడి, రైట్ తీసుకోవాలి మనము Kanakanachamma temple కి. సో ఈ రైట్ వెళ్ళాలి మనము, Pedavanka Kanakanachamma temple. ఆ రూట్లో వెళ్తే మనకి ఇంకొక టూ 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 కిలోమీటర్స్ వస్తుంది అనుకుంటాను. టూ కిలోమీటర్స్ వెళ్ళినామంటే temple అయితే వచ్చేస్తుంది. చూస్తాం ఎలా ఉంది ఏమి అని. నేను ఒక టూ మంత్స్ బ్యాక్ అయితే వచ్చాను ఇక్కడికి, ఇప్పుడు వెళ్ళి చూడాలి. ఇక్కడ రోడ్స్ అయితే చాలా చిన్నది, బట్ దాన్నే క్లీన్ చేసినారు బాగా, కొద్దిగా సైడ్ అంతా కొద్దిగా క్లీన్ చేశారు, పర్లేదు బాగానే చేసినారు. చాలా చిన్న చిన్న రోడ్లు ఇవి. ఒక ఆటో కరెక్ట్గా పోతుంది, ఆటో ఒక బండి అంతే పోవడానికి అవుతుంది. ఒక బస్సు వచ్చిందంటే బస్ మాత్రమే వెళ్తుంది, మళ్ళీ రివర్స్ ఎత్తుకొని ఆపోజిట్లో ఇంకో బస్సు వచ్చిందంటే అస్సలు పోవడానికి అవ్వదు. ఇట్లా చూడండి సైడ్లో అంతా క్లీన్ చేసి పెట్టినారు ఈ బ్రహ్మోత్సవం కోసము. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర వచ్చేసినాము. సో ఇది వచ్చేసి బంగారు మారియమ్మన్ మారియమ్మన్ temple, Kuppam మండలం, పెద్దవంక గ్రామం ఇది. ఇంకొద్దిగా ముందర వెళ్తే మనకి Kanakanachamma temple అయితే వస్తుంది. అది వచ్చేసి ఒక river, flowing river, river water అయినా ఆ పాలార్ రివర్ వాటర్ కి పక్కనే temple ఉంటుంది. సీనిక్ మాత్రం అద్భుతమైన వ్యూ, వాటర్ ఫ్లో ఎక్కువ ఫ్లో అవుతున్నప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. అక్కడ tamilnadu నుండి ఆంధ్ర నుండి జనాలు వచ్చేసి లైక్ వచ్చి వాళ్ళు నాన్ వెజ్ చేసుకొని తినుకొని వెళ్తుంటారు. ఇక్కడ ఒక డౌన్ దిగాలి, ఆ డౌన్ దిగితేనే temple వచ్చేస్తుంది. అక్కడ చూడండి రివర్ కనిపిస్తుందా, వాటర్ అయితే తక్కువ ఉంది, క్రౌడ్ ఉన్నారు, లేదనుకోండి క్రౌడ్ అయితే ఉన్నారు. ఇక్కడ పిల్లలంతా వెళ్తున్నారు చూడండి, క్రౌడ్ అయితే ఉన్నారు చాలామంది.
సో ఇక్కడ క్రౌడ్ ఫుల్గానే ఉన్నారు, చాలామంది వచ్చిన్నారు యాక్చువల్గా. సో మనం ఇక్కడ ఇంకా ఒక video అయితే తీసుకుంటాము. ఫస్ట్ ఇక్కడ ఇంకా తీసుకొని మళ్ళీ అక్కడికి వెళ్తాము. హే గైస్, ఇప్పుడైతే ప్రజెంట్ Kanakanachamma temple దగ్గర అయితే రీచ్ అయిపోయినాము. వెనకాల temple కనిపిస్తుంది కదా, అక్కడ అక్కడ temple ఉంది. నేను ఇక్కడ జస్ట్ పార్క్ చేసిన drone drone షాట్ తీసుకొని వెళ్తాం అనుకుంటున్నా. ఇక్కడ వెనకాల చూస్తున్నారు బస్సు ఒకటి వస్తుంది. ఈ బస్సు వచ్చేసి స్పెషల్ బస్సెస్. ఈ బస్సెస్ అంతా temple కోసమే, ఈ రోజు కోసమే వేశారు. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ నేను temple దగ్గరికి అయితే వెళ్తాను. రెండు drone షాట్స్ అయితే తీసుకుంటున్నా ప్రజెంట్. సో గైస్, temple దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు drone కి permission తీసుకుంటున్నా. యాక్చువల్గా ఎస్ఐ దగ్గరికి వెళ్ళేసి permission తీసుకొని మళ్ళీ drone వదలొచ్చు అంట. సో సార్ అయితే అదే చెప్పారు. నా జతలో ఒక కానిస్టేబుల్ సార్ అయితే వస్తున్నారు, అతన్ని పిలుచుకొని వెళ్ళేసి permission అయితే తీసుకుంటున్నా. తీసుకొని కావాలంటే drone వదలొచ్చు అన్నారు. ఎక్కడ సార్ ఉన్నారు? లోపల పోవచ్చా? వెళ్ళొచ్చా లోపలికి? సో లోపలికి సార్ అట్లా వెళ్తున్నా permission కోసం అయితే. క్రౌడ్ ఉన్నారు. సో క్రౌడ్ అయితే మనల్ని అయితే కెమెరా ఉంది కదా సార్, అందుకే కెమెరాని ముట్టుకొని ఆ అమ్మాయి. సో ఆల్మోస్ట్ వచ్చేసినాము ఇక్కడ దగ్గరికి. ఇక్కడెక్కడో ఎస్ఐ సార్ ఉన్నారంట, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మాట్లాడాలి.
సో temple దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు drone కి అయితే permission తీసుకోవాలంట. ఈ police అయినా permission తీసుకోండి ఎస్ఐ దగ్గర అని చెప్తున్నారు. సో అందుకోసమే వెయిటింగ్ drone ఫ్లై చేయాలని. బట్ ఇక్కడ temple దగ్గర అయితే క్రౌడ్ చాలా ఎక్కువే ఉన్నారు, చూస్తున్నారు కదా. వాటర్ తక్కువ ఉంది, వాటర్ లెవెల్. అందరూ స్విమ్మింగ్ చేసుకొని స్నానాలు చేసుకొని గుడికి అయితే వెళ్తున్నారు చాలా వరకు జనాలు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము అదే permission తీసుకున్న తర్వాత drone అయితే ఫ్లై చేస్తాను.
Hello hello.
So ఇదే temple ఎంట్రన్స్ అయితే లోపలికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు ప్రజెంట్. అట్లనే వెళ్తున్నా permission తీసుకోవడానికి. సో మొత్తం చూస్తున్నారు కదా క్రౌడ్ క్రౌడ్ ఉన్నారు చాలా వరకు. సండేస్లో ఇంకా ఎక్కువే ఉంటారు నాకు తెలిసినంత వరకు. సండేస్ కూడా ఇక్కడ చెప్పా కదా, ఇది tamilnadu ఆంధ్ర border, ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంటారు.
ஆடிப்பெருக்குக்கு வந்து செல்லும் அனைத்து பக்த கோடிகளுக்கும் பணிவன்பான வேண்டுகோள்,
ఇది ఆడి పదినేటికు ఇప్పుడైతే ఈ క్రౌడ్ ఉన్నారు.
அம்மனுக்கு நன்கொடத்தை நன்கொடை அளித்து அவர்கள் பேரை பதிவு செய்து செல்லுமாறு கேட்டுக்கொள்கின்றோம்.
సో అక్కడ తమిళ్లో రాసిన్నారు ఆడి ఆడి పెరుకు festival అలారే welcome, అందరికీ welcome చెప్తున్నారు ఆడి పద్నెట్ festival కి అని.
நன்கொடை அளித்து அவர்களை பேரை பதிவு செய்து செல்லுமாறு கேட்டுக்கொள்கின்றோம்.
Pedavanka Village ఇది, Nayanur Panchayat, Kuppam మండలము. ఇంకా కొద్దిగా అటుపక్క వెళ్ళినామంటే tamilnadu వచ్చేస్తుంది కొద్దిగా అంతే. క్రౌడ్ ఉన్నారు లేదనుకున్నా, చాలా వరకు క్రౌడ్ ఉన్నారు. ఈడ police వాళ్ళ దగ్గర permission తీసుకుని ఎస్ఐ దగ్గరికి వెళ్తున్నాం. ఎస్ఐ ఎక్కడున్నాడో కనిపించట్లే అసలు. సో drone వదలాలంటే permission అయితే తీసుకోవాలంట. ఒకసారి కనుక్కుంటా, permission ఇస్తే drone ఫ్లై చేస్తాం, లేకపోతే లేదు అంతే.
அன்னாரின் குடும்பத்தில் ஸ்ரீ கனகராட்சம்மன் அருள் பெற்று சிறப்போடு வாழ வேண்டும் என்று அம்மனை பிரார்த்தனை செய்து கொள்கிறோம். நன்றி, நன்றிமா.
காஞ்சிபுரத்தைச் சேர்ந்த சூர்யா, காவிய செல்வி, தர்மிகா செல்வி.
அன்னாரின் குடும்பத்தில் ஸ்ரீ கனகராட்சம்மன் அருள் பெற்று சிறப்பாக வாழ வேண்டும் என்று அம்மை.
సో ప్రస్తుతం ఎంట్రన్స్ దగ్గర అయితే ఉన్నాము. ఎంట్రన్స్లో మొత్తము మొక్కుంటున్నారు. సో ఫుల్ జనాలు ఎక్కువే ఉన్నారు స్వామి. డోలు వీళ్ళు డోలు కొట్టకుండా కూర్చో ఉన్నారు. ఇక్కడ ఆయిల్ మసాజ్లు చేసుకోవాలంటే ఇక్కడ ఆయిల్ మసాజ్లు కూడా చేస్తున్నారు. temple లోపలికి అయితే వెళ్ళట్లే, బయట నుంచి దేవుడిని మొక్కుని వెళ్ళిపోవాల్సిందే అంతే. రిటర్న్ ఇక్కడ ఇంకా రిటర్న్ అయితే వెళ్తున్నాము.
రోడ్ అయితే భయంకరంగా ఉంది. ఇక్కడ వేడి కూడా అంతే ఉంది ఈరోజు, ఎందుకో ఫుల్ వేడిగా ఉంది, చెమటలు కారిపోతున్నాయి. సో drone అలో చేయలేదు, police permission ఇవ్వలే ఎస్ఐ. ఇక్కడ drone ఫ్లై చేయాలంటే డిఎస్పీ దగ్గర permission తీసుకోవాలంట. సో అందుకోసం ఇక ఫోను మన ఇన్స్టా త్రీ సిక్స్టీలో అయితే video తీసుకుంటున్నా. ఇక్కడ నుంచి ఇంకా బయలుదేరుతున్నాను. క్రౌడ్ ఉన్నారు బట్ మరీ ఎక్కువ అంతా ఏం లేదు, కానీ ఈరోజు ఏమో వేడి ఎక్కువగా ఉంది ఇక్కడ.
சித்தப்புரூரை சேர்ந்த கொட்டாளூர் கொட்டாளூரை சேர்ந்த சித்தப்புரூர் பொன்னுசாமி அவர்கள், குமரேஸ்வரி சந்தியா பெருமாள் அன்னாரின் குடும்பத்தார் அம்மனுக்காக ஐம்பது ரூபாய் நன்கொடை வழங்குகிறார்.
ఇక్కడ నుంచి నెక్స్ట్ కంగుంది వెళ్తాం అనుకుంటున్నా.
அன்னாரின் குடும்பத்தாருக்கு விழா சார்பாக நன்றியை தெரிவித்துக் கொள்கின்றோம்.
సార్ వస్తారా? వస్తారా? డ్రాప్ చేయాలి అక్కడ? డ్రాప్ చేయాలనా మిమ్మల్ని అక్కడ డ్రాప్?
నేను ఇట్లా పైకి వెళ్ళిపోతాను.
Okay okay. So గుడి దగ్గర నీకైతే బయలుదేరేసిన. ఇక్కడ కూడా టాటూ షాపులు ఎక్కువ అయితే వేసినారు. ఈడంతా టాటూలు ఎందుకు వేసుకుంటారో ఏమో తెలియదు. ఆ కానిస్టేబుల్ వల్ల మనం ఇప్పుడు ఎస్ఐ సిఐ దగ్గర వెళ్ళి కలిసేసి వచ్చినాం. ఏం చేస్తాం, మనకి మన కుప్పంని ఇంప్రూవ్ చేస్తాము, కొన్ని ఇట్లా మంచి వీడియోస్ వేసి జనాలకి చూపిస్తామనే టైంలో వాళ్ళు మీరు ఇట్లా చేస్తారు అట్లా చేస్తారు అని చెప్తే మనం ఏం చేసేకి అవుతుంది అట్లా వాళ్ళకి. సరే సార్ ఓకే సార్ అనేసి వచ్చేస్తాం అంతే. అందుకే వాళ్ళు వదలట్లే.
Thank you.
Okay. So so crowd ఎక్కువ ఉన్నారు ఇక్కడ, వెళ్ళడానికి వదలట్లేదు మనల్ని. సో అక్కడ ఒక్క అతను ఉన్నాడు కదా, అతనే సిఏ అనుకుంటున్నా, సిఏ ఎస్ఐ తెలియట్లే. ఆయన ఆయనది ఇది చూడలే నేను, ఆయన పొజిషన్ ఏంటి అని. ఆయనే అలో చేయలేదు, డిఎస్పి దగ్గర permission తీసుకోవాలి అన్నారు.
ஸ்ரீ கனகநாச்சி அம்மனுக்கு நன்கொடை அளிக்க அன்பு உள்ளங்களுக்கு கோயில் சார்பாக எங்கள் மனமார்ந்த நன்றியை தெரிவித்து கோயில் திருப்பணிக்காகவும் அம்மனுக்கு மொய் காணிக்கையாகவும் கொடுக்கும் அன்பு உள்ள.
బయలుదేరేస్తున్నా నేను. కంటెంట్ అయితే మస్తు ఉంటుంది, ఈ video మాత్రం మిస్ చేయకండి. police వాళ్ళు మన ఎట్లా అసలు వీడియోలు తీయలేదు, మస్తు కంటెంట్ ఇదైతే.
కానీ ఫ్రీగా పార్కింగ్ అయితే దొరికింది. ఈ video మొత్తానికి మనకి ఫ్రీగా పార్కింగ్ దొరికింది అంతే. drone అసలు వదలలేదు, permission తీసుకోవాలి అది ఇది అన్నారు. సర్లేండి, నేను drone ప్రజెంట్ అయితే ఇక్కడ drone video తీస్తామనుకుంటున్నాము. అక్కడ అలో చేయలే police వాళ్ళు అయితే, ఇక్కడ ఒక రెండు మూడు షాట్లు తీసుకుంటాము. సో అందుకే drone అయితే ఆన్ చేసిన ఇక్కడ ప్రజెంట్. ఇక్కడ ఒక మంచి video తీసుకుని వెళ్తాము.
Home point updated.
So folder అయితే క్రియేట్ చేసిన, ఇప్పుడు ఫ్లై చేయబోతున్నాను ఇక్కడ.
Take off. Home point updated.
I see what he loves about you. You're so perfect. Hope you know that you got everything. I messed up and I'm haunted. And if I'm being honest, I see what he loves about you. You're so perfect. Hope you know that you got everything. I messed up and I'm haunted. And if I'm being honest, I messed up and I'm haunted. Jealous. I'm jealous.
So ఇప్పుడైతే drone video తీయడానికి అయితే వెళ్తున్నాము. ఈ ముందర ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు ఈ ఊరు వాళ్ళే, పెద్దవంక వాళ్ళు. సో వాళ్ళైతే పిలుచుకొని వెళ్తున్నారు, tamilnadu నుండి వదులుతాం పదండి, ఇక్కడ ఆంధ్రాలో permission ఇవ్వకపోతే మనకేమి, మనం tamilnadu కే drone పంపిస్తాము, tamilnadu వాళ్ళు.
సో అంతే, నాకు తెలిసి వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. చలో, please like, share and subscribe చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేసేయండి, అంతే.